Gajuwaka Duvvada VEPZ లోని Synergies కార్మికుల కుటుంబాలు కంపెనీ ఎదుట వంటావార్పుతో నిరసన తెలిపారు. గత 45 రోజులుగా జీతాల బకాయిల కోసం సమ్మె చేస్తున్న కార్మికులు ఈరోజు భార్యా బిడ్డలతో గేటు ముందు బైఠాయించారు. సగం నిండిన గంజి అన్నం, ఖాళీ ప్లేట్లతో పిల్లలను తెచ్చి నిరసన తెలిపారు. పొరుగు జిల్లాల నుంచి 10 ఏళ్ల నాడు పొట్ట చేత పట్టుకొని వస్తే 10 నెలలుగా చేసిన పనికి డబ్బులు ఇవ్వకపోతే ఎలా బతకాలి అని మహిళలు గొంతెత్తి మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. స్కూల్ ఫీజులు, ఇంటి అద్దెలు బకాయి పడి అవమానాలు ఎదుర్కొంటున్నామని, ఉప్పు కూడా అప్పు పుట్టని పిల్లలకు అన్నం పెట్టలేని దుస్థితికి కంపెనీ నెట్టిందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు పీఎఫ్ సొమ్ము కూడా యాజమాన్యం వాడేసుకుని జీతాలు ఇవ్వకపోవడం మొండితనమన్నారు. కూటమి పెద్దల అండ ఉందని జేసీఎల్ ఆదేశాలను సైతం లెక్క చేయకుండా కార్మికులను రోడ్డుకు నెట్టిందని విమర్శించారు.
లేవు, స్కూల్లో ఫీజులు కట్టక మమ్మల్ని ఇంటికి పంపించేశారు. వెళ్తే వీరికి గట్టిగా చెప్తా ఉన్నారు, అవునయ్యా ఆవిడకి డబ్బులు లేవట, వచ్చిన తర్వాత ఇస్తుంది, మీరు పని చేసుకోండి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు భరత్ గారు, మీ తాతగారిని కూడా మేము చూసాం. అలాంటి కార్మికుల్ని అపహేళన చేస్తూ గర్వంతో వ్యవహరిస్తుంది యాజమాన్యం. దానికి తగిన విధంగా ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోవాలి, లోకేష్ గారు వీరి ఆర్తనాదాలు వినాలి. వెంటనే యాజమాన్యానికి ఆదేశించి ముందు వీరి జీతాలు చెల్లించి వీరి ఆకలి తీర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు మహేష్ అండి. నేను 18 సంవత్సరాల నుండి ఈ కంపెనీలో చేస్తున్నాను. కనీసం 5.5 జీతాలు మాకు పెండింగ్లు ఉన్నాయండి. కానీ మీ బోనస్ల గురించి కానీ ఇంకే ఇంక్రిమెంట్ల గురించి ఏవి ఆశపడలేదు, జీతాల గురించి ఆశపడుతున్నాం. కనీసం యాజమాన్యం కూడా ఇప్పుడు వచ్చి ముందుకు రాలేదండి. కనీసం 45 రోజులు అవుతుందండి మేము నిరసన కలిపి. కనీసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, ఎంపీ గారి దగ్గరికి పడితే ఏంటి, పడపోతే ఏంటి, నాకేంటి? గవర్నమెంట్ కంపెనీ ఇది, ప్రైవేట్ కంపెనీ, మీకు మాకు సంబంధం లేదు. ఆవిడకి డబ్బులు లేవు, ఆవిడ మాకు కొలిక్కు అంటారు. కొలిక్కు ఏంటండి? 27 సంవత్సరాలు వచ్చి కంపెనీలు పనిచేస్తే డబ్బులు లేవంటే 2 సంవత్సరాలు పెట్టి కంపెనీ లేదు. మిగతా 1998లో రన్ అయింది, మొన్న 2 సంవత్సరాలు పెట్టి డబ్బులు లేవంటే మిగతా.
Synergies కంపెనీలో వర్క్ చేస్తున్నారు. 6 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. జీతాల కోసం ధర్నాలు అవి చేస్తున్నారు. బయటన డబ్బులు లేదు.